మళ్ళీ వాళ్ళు ఇచ్చిన మాటనే కదా మళ్ళా ఇది కూడా ఇకపోలేక మన న్యాయమైన కోరికలే ఇస్తున్నారు, అడుగుతున్నాం కదా, న్యాయం కానీ అడుగుతలేం కదా. మరి వాళ్ళకంటే ఎక్కువ పనులు చేస్తున్నాం కదా. అంటే మనం ఇట్లనే కంటిన్యూ చేపిస్తారు. అప్పుడు మనకు ఉద్యోగం లేనప్పుడు మనకు ఎరా వేసిర్రు, ఉద్యోగం లేనప్పుడు మనకు ఎరా వేసిర్రు, ఎరా వేసి వాళ్ళు ఉరకబెట్టిర్రు. అటు చావలేక ఇటు బతకలేక మధ్యలో ఆపేసిర్రు మనం ఎటు కానీయకుండా. ఇప్పుడు ఎవరైనా కాంపిటేటివ్ ఎగ్జామ్ సాధించే స్థితిలో ఉన్నారా ఎవరైనా? ఉంది, మనకి కెపాసిటీ ఉంది, కానీ మనకు టైం లేదు. మనకి ఎక్కడ టైం ఇస్తారు? మనం ఏమన్నా పార్ట్ టైం మన పీటీఐ మిత్రులకు పార్ట్ టైం టీచర్స్ అని చెప్తారు. అలా పార్ట్ టైం పని చేపిస్తున్నారా? రెగ్యులర్ ఉద్యోగులు లాగానే వాళ్ళకు కూడా టైం టేబుల్లో వాళ్ళ పేరు ఉంటుంది. వాళ్ళకి పార్ట్ టైం అన్న అది పార్ట్ టైం అన్న మీనింగ్ కదా దానికి ఏమన్నా? వాళ్ళు రెగ్యులర్ చేస్తున్నారు అందరిలాగానే, కానీ వాళ్ళకు అతి తక్కువ సాలరీ పదకొండు వేల యాభై రూపాయలు ఏమి నిండుతాయి? ఈ ఉద్యోగం సమ్మె అనేది అందరి హృదయాల్లోకి వస్తుంది కాబట్టి విడదీసే కోణాలు బాగా వస్తాయి. మనం పోయినసారి ఎన్నోసార్లు మాట్లాడుకున్నాం. మన ఒక్కొక్క వింగ్ని హైలైట్ చేసి వాళ్ళు మాట్లాడతారు మన దగ్గరనే. ఒక్కొక్క వింగ్ని మీకు ఏంది మీరు ఆలోచన ఎందుకో అని చెప్పేసి, లేకుంటే ఏదో ఒకటి ఒక్కొక్క వింగ్కు ఒక్కొక్క ఆశ చూపిస్తారు. ఇలాంటి ఆశలకు మనం ఎప్పుడైతే తలగమో అప్పుడే మనం విజయం సాధిస్తాం. వాళ్ళ మాట మనం విన్నామో మనకి ఏం రాలేదని నాకు ఆల్రెడీ తెలిసిపోయింది, రుజువు కూడా అయ్యింది.